మెగాస్టార్ చిరంజీవి గారిని ఎంతమంది హీరోలు, ఎంతమంది పెద్ద నటులు, సీనియర్లు ఎన్ని రకాలుగా తొక్కేయాలని చూశారు అన్నది ఈ వీడియో. చివరిదాకా చూడండి, అందరికీ నచ్చుతుంది. కానీ నేను మూడు ముక్కల్లోనే చెప్తాను, సుత్తి చెప్పను, ల్యాగ్ అస్సలు ఉండదు. చిరంజీవి గారు శివశంకర వరప్రసాద్ కొనిదెల, ఒక హెడ్ కానిస్టేబుల్ కొడుకు, జస్ట్ డిగ్రీ చదువుకున్నాడు. చెన్నై వెళ్ళాడు, ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాడు. అక్కడ సినిమా ప్రయత్నాలు చేస్తున్న ప్రయత్నంలో మొఖాన కొట్టేవాళ్ళు ఫోటోలు, నువ్వు పనికిరావు అని. అంటే వాళ్ళు తమిళ దర్శకులు. కట్ చేస్తే కలర్ఫుల్ ఫొటోస్ కూడా లేని రోజుల్లో బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ తీసుకొని చిరంజీవి గారు ఆడిషన్స్కి వెళ్ళేవాడు. ఎస్, బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్లో వెళ్తున్నప్పుడు కనీసం మోడర్న్ డ్రెస్, ఫ్యాన్సీ డ్రెస్ కూడా లేని పరిస్థితుల్లో కమెడియన్ సుధాకర్ బట్టలు వేసుకొని కలర్ ఫోటోలు సుధాకర్ దగ్గర డబ్బులు తీసుకొని కలర్ ఫోటోలు తీయించుకొని సినిమా అవకాశాల కోసం తిరిగేవాడు చిరంజీవి. కట్ చేస్తే ఒక సినిమా సుధాకర్ గారు చేయాల్సింది, సుధాకర్ గారు డేట్స్ కుదరకపోవడం వల్ల నా రూమ్మేట్ చేస్తాడు శంకర్ ప్రసాద్ అని చెప్తే, దానికి సంబంధించి మళ్ళీ చిరంజీవి గారిని పరిచయం చేస్తే ఆ సినిమా పేరు పునాది రాళ్ళు. కట్ చేస్తే అప్పటిదాకా కాంతారావు గారు, రామారావు గారు చేసేదే డ్యాన్స్ అయితే అది డ్యాన్స్ కాదు, నేను చేసేది డ్యాన్స్ అని కృష్ణ గారు నిరూపించారు. ఆ కృష్ణ గారు చేసే డ్యాన్సులకే ఈలలు పూలు చల్లే రోజుల్లో చిరంజీవి గారు వచ్చి డ్యాన్స్ చేస్తే ఇంతకు మించిన డ్యాన్స్ ఉండదు అని పబ్లిక్ డిసైడ్ అయ్యారు. ఖైదీ సినిమా తర్వాత విపరీతంగా 100లో 80 మంది చిరంజీవి గారికి అభిమానులయ్యారు. చిరంజీవి గారికి ఎదురు లేకుండా పోయింది. ఇలాంటి ప్రయత్నంలో చిరంజీవి గారు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా హీరోగా ఎదగడం చూసిన రామారావు గారు కూడా తొక్కేయాలని చూశాడు. ఇది గమనించిన అల్లు రామలింగయ్య గారు, పెద్ద ఆయన ఎక్కడైనా కనిపిస్తే నీ అంతట నువ్వే పలకరిస్తుండు చిరంజీవి అని చిరంజీవి గారితో చెప్పడం జరిగింది. ఎందుకు రామారావు గారు తొక్కేయాలని చూశాడు అంటే మీ అందరికీ తెలిసిందే, బాలకృష్ణ గారు కూడా అటువైపు నుంచి హీరో అయినా సరే చిరంజీవి గారు నిలదొక్కుకోవడానికి చాలా కష్టం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి కొడుకు బాలకృష్ణ, ఒక కానిస్టేబుల్ కొడుకు చిరంజీవి. ఇక చూసుకోండి, బాలకృష్ణ గారి సైడ్ నుంచి అంత కమరాజ్యం. కులాల పేరు మతాల పేరు నేను చెప్పదలుచుకోలేదు, ఎంత చెయ్యాలో అంత చేసేవాళ్ళు.
ఇప్పటికీ కూడా ఆ గజ్జి ఇంకా ఉంది. అప్పట్లో మోహన్ బాబు గారు కూడా తొక్కేయాలని చూశారు. ఎందుకంటే మోహన్ బాబు గారు చిరంజీవి కంటే 4 ఏళ్ళు సేమ్ ఇన్స్టిట్యూట్లో పెద్ద. సుధాకర్, చిరంజీవి, ప్రసాద్ బాబు వీళ్ళందరికంటే 4 ఏళ్ళు సీనియర్. మోహన్ లాల్, రజనీకాంత్ గారు, మోహన్ బాబు గారు వీళ్ళు ముగ్గురు ఒక రూమ్మేట్స్ అనమాట. అరే ఎవడ్రా వీడు, జస్ట్ డ్యాన్స్తో పైకి వస్తున్నాడు. ఇప్పుడు మోహన్ బాబు కనుక చూసుకుంటే ఆయన దృష్టిలో ఆయనకి ఆయన comedy villain, serious villain, hero, character artist, ఇలా ఆయనకు ఆయన డిసైడ్ అయ్యి చిరంజీవి నాకంటే తక్కువే కదా అన్న ఉద్దేశంతో చాలా జిమ్మిక్కులు ప్లే చేశాడు. కానీ వీటన్నిటికీ ఒకే ఒక్క ఆయుధం, చిరంజీవి గారి దగ్గర ఉన్న ఒకే ఒక్క ఆయుధం పర్ఫార్మెన్స్, డ్యాన్స్. ఈ డ్యాన్స్, పర్ఫార్మెన్స్ ఈ రెండు ఆయుధాలతో తలలు నరికేసే విధంగా ఎదిగిపోయాడు. ఈరోజు doctorate, Padmashri, Padma Vibhushan, Guinness record. ఇది చిరంజీవి గారి ట్రాక్ రికార్డ్. మళ్ళీ ఇంకో చిరంజీవి అయితే పుట్టడు. That's all for this video. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.